నమస్కారం, Satyam Dharmam S D news కి స్వాగతం. వివరాలకు వెళ్తే శ్రీ
శ్రీకాకుళం జిల్లా పలాసలో ఎమ్మెల్యే గౌతు శిరీష తన నివాసంలో పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గౌతు శిరీష మాట్లాడుతూ పలాసలో వ్యాపారస్తులను స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునివ్వండి, పలాసను ప్రశాంతంగా ఉంచండి, ఇక మీదట సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అంటూ ఆమె అన్నారు. అభివృద్ధిపై ప్రశ్నించండి, అంతేగాని సొంత ప్రయోజనాల కోసం సోషల్ మీడియాను ఉపయోగించుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ప్రజలను తప్పుదోవ పట్టిస్తే చూస్తూ ఊరుకునేది లేదంటూ ఆమె ఘాటుగా స్పందించారు.
ముఖ్యంగా ఇక్కడ వ్యాపార వర్గాల మీద గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న దాడులు కానీ, ఆఖరికి వైద్యులను కూడా వదలకుండా మా కంపెనీ మందులో కొనాలి, మేం చెప్పినట్టే చేయాలనే బెదిరింపులు కానీ, ఏదన్నా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు జరిగినప్పుడు అన్ని వ్యాపార వర్గాల మీద ముక్కుపిండి వసూలు చేసే పద్ధతులు కానీ, అలాంటివేవి నూటికి నూరు శాతము తెలుగుదేశం పార్టీ పాలనలో ఉండవు. ప్రతి ఒక్కరికి అదే స్పష్టం చేశాము. అదేవిధంగా ఎవరికైనా అధికారుల వల్ల ఇబ్బంది ఉంటే దయచేసి నన్ను కానీ మా పెద్దల్ని కానీ కన్సల్ట్ చేస్తే వాళ్ళందరికీ ఆ ఇబ్బందులు లేకుండా చూస్తామని. మరొక మాట కూడా, ఐదు సంవత్సరాలు ఒక విచిత్రమైన పరిపాలన చేశారు గత పాలకులు, ముఖ్యంగా తాజా మాజీ మంత్రి గారైన సీదిరి అప్పలరాజు గారు. సోషల్ మీడియాని ఒక మంచికి ఉపయోగించకుండా నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మహిళల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అటాక్ చేస్తూ సోషల్ మీడియాలో ఇబ్బందులు కలిగితే కులాల మధ్య వైషమ్యాలు కూడా ఆయన రెచ్చగొట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. ఎన్నికలు అయ్యాక కూడా ఆయన బుద్ధి మార్చుకోలేదు. మీడియా మిత్రులుగా మీ అందరికీ తెలుసు, ఇక్కడ కిడ్నీ హాస్పిటల్ ఒకటి ఆ డాక్టర్ గారు కట్టించారు. ఎన్నికల విధుల్లో ఎన్నికల కోడ్ను అనుసరించి అక్కడున్న వైఎస్ఆర్ అనే అక్షరాల్ని ఇక్కడున్న మున్సిపాలిటీ సిబ్బంది తొలగించారని వాళ్ళు కూడా చెప్తే, ప్రజల కళ్ళు కప్పి ప్రజలకి మభ్యపెట్టడానికి టీడీపీ వాళ్ళు నన్నేమి చెయ్యలేక నేను కట్టించిన హాస్పిటల్ మీద దాడి చేశారన్న పచ్చి అబద్ధాన్ని సిగ్గు పడకుండా, సిగ్గు లేకుండా ప్రజల మధ్యకు తీసుకొని వచ్చారు. గతం కాదని ఆయనకు అర్థమైందండి. ఆధారాలతో సహా ఆయన అన్న మాటల్ని, ఆయన చేసిన వికృత చేష్టల్ని, అబద్ధాల్ని కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉండొచ్చు. ఆయన మీద నాన్ బెయిలబుల్ ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. అనుకుంటే అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు.
అంటే ఇది అప్పలరాజు గారితో పాటు సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడతాము, కులాల మధ్య వైషమ్యాలు సృష్టిస్తామనుకునే వాళ్ళకి మొదటి ఆఖరి హెచ్చరిక. పరిపాలనలోని విమర్శలు ఉంటాయి, నేను కూడా దాన్ని ఆహ్వానిస్తాను. సద్విమర్శలు, ఆలోచింపరేగించే విమర్శలు. మేము చెప్పిన హామీలు ఏమన్నా అమలు జరగకపోయినా, ఆరు ఏడేళ్ళప్పుడు కూడా ఎటువంటి నేను చెయ్యకపోయినా హుందాగా ప్రెస్ మీట్ చెప్పి పెట్టండి. ఏమ్మా శిరీషమ్మ, పలాస మున్సిపాలిటీలో శానిటరీ అన్నాం ఏది ఇంకా మొదలవ్వలేదు, మంచినీరు ఇస్తా అన్నాం మొదలవ్వలేదు, రైతులకు నీరు అందిస్తా అన్నాం, మాట్లాడండి. నేను కూడా పట్టుదలగా మీ చేత మాట అనిపించుకోకుండా పరిపాలన చేయాలని ఒక మంచి పట్టుదలతో నేను కానీ నాకు ఈ ఐదు సంవత్సరాలు సహకరించి నన్ను ఈరోజు గెలిపించుకొని నాతో పాటు అడుగులేస్తున్న ప్రతి ఒక్క పెద్దలు కానీ అదే మాట మీద ఉంటాం. అంతేగాని కులాలను అడ్డం పెట్టుకొని ఈరోజు సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ పె ఆ పెద్ద మనుషుల పేర్లు కూడా చెప్తానండి. ఒక పివి, ఆయన పేరేంటండి, పివి సతీష్ గారు కానీ, ఒక తూముల శ్రీను అన్న వ్యక్తి కానీ, ముఖ్యంగా రాజా శ్రీకాంత్ అని కానీ, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. నోటికొచ్చినట్టు మాట్లాడడం, మాట్లాడిన దానికి ఎవరైనా ఎందుకు మాట్లాడారంటే మన కులాల మీద దాడి చేసేస్తున్నారని అక్కడ గాంధీ మహాత్ములు ఒకరు కూర్చొని ఉన్నారు మన సెంటర్లో, అక్కడ నిల్చొని వికృత చేష్టలు చేయడం. చాలా స్పష్టంగా చెప్తున్నాను, సేఫ్ పలాస, సేవ్ పలాస. ఈ నాలుగున్నర సంవత్సరాలు మాట్లాడితే one not one one not four sections, one forty four సెక్షన్లు పెట్టడం, లేకపోతే కర్ఫ్యూ విధించడం మీ అందరికీ తెలిసిన మాటే. అలాంటివేవి పలాస ప్రజల్ని ఇబ్బంది పెట్టనివ్వను. ముఖ్యంగా సోషల్ మీడియాలోని అవాస్తవాల్ని, అబద్ధాల్ని ప్రజల మనుషుల్లో మనసుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే చట్టపరంగానే ఢీకొంటాను.